అనారోగ్య సమస్యల్లో ఒకటి స్ట్రెస్. స్ట్రెస్ వల్ల మొత్తం ఆరోగ్యం పాడవుతుంది. ఈ ఉరుగుల పరుగుల జీవితంలో సరైన ఆహారము, నిద్ర, వ్యాయామం, విశ్రాంతి లేకపోవడం వల్ల త్వరగా ఒత్తిడికి లోనవుతుంటారు. ముఖ్యంగా ఉద్యోగస్తుల్లో స్ట్రెస్ ఎక్కువగా కనపడుతుంది. ఇంటా బయట ఒత్తిడితో పనిచేయడం వల్ల ఇతర ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. స్ట్రెస్ మానసిక, శారీరక ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. స్ట్రెస్ ఎనర్జీ లెవెల్స్ పూర్తిగా తగ్గించేస్తుంది. ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయే అవకాశాలున్నాయి. ఆరోగ్యం మీద తీవ్రంగా ప్రభావం చూపించే స్ట్రెస్ తగ్గించుకోవడానికి వివిధ రకాల మార్గాలున్నాయి. వాటిలో ఆక్యుప్రెషర్ చాలా సింపుల్ పద్ధతి. ఆక్యుప్రెషర్ వల్ల స్ట్రెస్ని త్వరగా తగ్గించుకోవచ్చు. ఆక్యుప్రెషర్ వల్ల స్ట్రెస్ నుంచి ఇన్స్టెంట్గా రిలీఫ్ని కలిగిస్తుంది. బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నప్పుడు స్ట్రెస్కు కారణమయ్యే కొన్ని బాడీ పార్ట్స్ మీద కొద్దిగా ప్రెస్ చేసి పట్టుకోవడం లేదా ప్రెషర్ కలిగించడం వల్ల ఒత్తిడి నుంచి తక్షణ ఉపశమనం పొందుతారు. ఏషియాలో చాలా దేశాల్లో ఆక్యుప్రెషర్ను హీలింగ్ ఆర్ట్గా ఉపయోగిస్తారు. స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఇన్స్టెంట్గా పిల్స్ లేదా యాంటీబయాటిక్స్, యాంటీ డిప్రెసెంట్స్ తీసుకోవడం వల్ల సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. కాబట్టి స్ట్రెస్ తగ్గించుకుని రిలాక్స్ అవ్వడానికి ఆక్యుప్రెషర్ పద్ధతిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. చెవి. బాగా స్ట్రెస్గా ఉన్నప్పుడు చెవి మీద పెన్తో కానీ లేదా చేతి వేళ్లతో కానీ నొక్కి పట్టుకుని డీప్గా శ్వాస తీసుకుని వదలాలి. ఇలా చేయడం వల్ల స్ట్రెస్ త్వరగా తగ్గుతుంది. పొట్ట. స్ట్రెస్గా ఉన్నప్పుడు డీప్ బ్రీత్ తీసుకున్నప్పుడు పొట్ట మీద ప్రభావం పడుతుంది. ఆ సమయంలో డయాఫ్రమ్ వదలటం వల్ల రిలాక్స్ చెందడానికి సహాయపడుతుంది. స్కాల్ఫ్. తల వెనుక భాగం మెడకు దగ్గరగా రెండు చేతులతో వేళ్లతో సున్నితంగా ప్రెషర్ చేయటం వల్ల లేదా ఒత్తి పట్టుకోవడం వల్ల మెడకి తల కింది భాగంలో 20 నిమిషాలు సున్నితమైన మసాజ్ చేయడం వల్ల స్ట్రెస్ ఫ్రీగా రిలాక్స్ అవుతారు. అరచేతిలో కొద్దిసేపు వేళ్లతో ఒత్తిడి పట్టుకోవటం వల్ల స్ట్రెస్ నుంచి తక్షణం ఉపశమనం కలుగుతుంది. ఈ ప్రెషర్ పాయింట్ పాంక్రియాటిక్, లివర్ మరియు హార్ట్కు అనుసంధానం కలిగి ఉంటుంది. వాటి మీద ప్రెషర్ తగ్గిస్తుంది. దాంతో స్ట్రెస్ తగ్గుతుంది. చెస్ట్. చేతి మూడు వేళ్లతో చెస్టుకు మధ్య భాగంలో సున్నితంగా మసాజ్ చేయడం వల్ల భావోద్వేగాల నుండి ఉపశమనం కలిగించడంతో పాటు ఆందోళన తగ్గుతుంది. నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది. దాంతో స్ట్రెస్ తగ్గించుకోవచ్చు. పాదం. ఫోటోలో చూపిన విధంగా పాదాల్లో కొన్ని ప్రెషర్ పాయింట్స్లో జాగ్రత్తగా ప్రెషర్ కలిగించాలి. ఇలా చేయడం వల్ల ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. దీంతో శరీరం మరియు మనసు రిలాక్స్ అవుతుంది. దాంతో స్ట్రెస్ తగ్గిస్తుంది. పాదాలు. ఫోటోలో చూపిన విధంగా రెడ్ మార్క్ చేసిన ప్రదేశంలో సున్నితంగా ప్రెషర్ను కలిగించాలి. రెడ్ పాయింట్ ప్రదేశంలో వేళ్లతో ఒత్తి పట్టుకోవడం వల్ల నరాలు వదులవుతాయి. దాంతో ఆందోళన మరియు వర్రీస్ క్లియర్ అవుతాయి. మణికట్టు. బాగా స్ట్రెస్గా అనిపించినప్పుడు మణికట్టు వద్ద ప్రెషర్ కలిగిస్తే స్ట్రెస్ తగ్గించడంతో పాటు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. భుజాలు. షోల్డర్.
భుజాల మీద కొద్దిగా ప్రెషర్ కలిగిస్తే స్ట్రెస్ మరియు ఆందోళన నుంచి ఉపశమనం పొందుతారు. ముంజేయి. బాగా స్ట్రెస్గా ఉన్నప్పుడు ముంజేయి ప్రాంతంలో కొద్దిగా ప్రెషర్ కలిగిస్తే ఆందోళన మరియు స్ట్రెస్ తగ్గుతుంది. రెండు చేతుల యొక్క ముంజేయి వద్ద ప్రెషర్ కలిగిస్తే స్ట్రెస్, యాంగ్జైటీ నుంచి త్వరగా ఉపశమనం కలుగుతుంది.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.